Friends, welcome back my YouTube channel Krishna Farmer అండి. మనం ఈరోజు వీడియోలో కొత్త ఫోన్ ఒకటి కొన్నామండి. సో ఇంతకుముందు మనం 4G mobile ఒకటి వాడేవాళ్ళం, ఇప్పుడు 5G mobile ఒకటి తీసుకున్నాం. సో అది బాక్స్ ఓపెన్ చేసి చూపిద్దామని మీకు వీడియో తీస్తున్నాను. మన వీడియో చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. ఇదండి, ఇది Vivo V30 Pro అండి. ఇది ఏంటంటే ఇలా ఓపెన్ చేసి ఇచ్చారండి వాళ్ళు ఓపెన్ బాక్స్తోని. ఇదిగోండి Vivo V30 Pro. ఇదైతే మనకి 12 GB, 512 GB, 12 GB RAM, 512 GB ROM, అదే మెమొరీ వస్తుందండి ఇది. సో మనం ఇంతకుముందు దీన్ని Moto G52 వాడేవాళ్ళం అండి. అది 6 GB 128 GB అండి అది. సో అది ఏంటంటే 4G మొబైలే. మనకు వీడియోలు తీసుకోవడానికి అది కొంచెం క్వాలిటీ కావాలి కాబట్టి మనం Vivo 30 Pro తీసుకున్నాం. సో ఇప్పుడు వీడియో తీసింది వేరే దాంతో అని అడగకండి, నేను ఇంట్లో ఫోన్తో తీసాను. ఈ మొబైల్ మార్చ్ 2024 రిలీజ్ అయిందండి. ఇప్పుడు అంటే 1 ఇయర్ అయిపోయింది రిలీజ్ అయ్యి. సో మనం ఇది ఎందుకు తీసుకున్నామంటే క్వాలిటీ అంటే మనకి జీబీ కూడా ఎక్కువ వస్తుంది కాబట్టి, కెమెరా క్వాలిటీ కూడా ఎక్కువ ఉంది కాబట్టి తీసుకున్నాం. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఇప్పుడు. సో మనం ఇది స్పెషల్ ఆఫర్ కింద, అంటే మనకు దసరా స్పెషల్ ఆఫర్ కింద ఉంది కదండి, సో ఫ్లిప్కార్ట్లో దాని ద్వారా తీసుకున్నామండి మనం. అసలు ఒరిజినల్ ప్రైస్ వచ్చి ఈ ఫోను 46,899 అండి. సో మనకి కొంచెం డిస్కౌంట్ ఇస్తారు కదండి, డిస్కౌంట్ పోను 16,900 డిస్కౌంట్ పోయిందండి, 29,999. మనమేమో Moto G52 4G ఉంది కదండి, అది మొబైల్ మనం ఎక్స్చేంజ్ పెట్టింది, దానికి 3,300 కట్టాడు. మొత్తం 26,699 అయిందండి అక్కడికి. మన ఎక్స్చేంజ్ మొబైల్ 3,300 తీసేయగా ఎక్స్ట్రా ఛార్జెస్ అవన్నీ వేస్తారు కదండి, అది 431. సో 27,130 రూపాయలు అయిందండి. మనం కార్డు ఒకటి యూజ్ చేసామండి, అది ఫ్లిప్కార్ట్ యాక్సిస్ కార్డు అని ఎవరి ద్వారా అంటే మా సిస్టర్ ద్వారా ఎవరి ద్వారా యూజ్ చేసాం. అది మొత్తానికి 26,819 రూపాయలు వచ్చిందండి మొబైల్ ఇది. ఎక్కడి నుంచి 46,899 దగ్గర నుంచి 26,819 రూపాయలకి వచ్చిందండి ఫోను. ఈ ఫోను మనకి దసరా ఆఫర్లో వచ్చిందండి.
సో మనం ఎక్స్చేంజ్ పెట్టినప్పుడు ఫోన్ అయితే మనం పాతది మనది ఏం అవ్వలేదు, కానీ కొంచెం కొంచెం పెయింట్ పోయిందని 150 రూపాయలు ఎక్స్ట్రా, అంటే 3150 రూపాయలు కట్టాడండి, 3300 కట్టకుండా. సో ఎక్స్ట్రా 150 రూపాయలు మనమే పే చేసాం, అందుకు ఇచ్చాడు. రెండు ఇప్పుడు మొబైల్ ఓపెన్ చేద్దాం. ఇదిగోండి హ్యాండ్సెట్ అండి ఇది. ఇది తర్వాత ఓపెన్ చేద్దాం ఒకసారి, లోపల ఏమి ఇచ్చారో చూద్దాం బాక్స్లో. ఏమో IMEI నెంబర్లు మనకి ఎప్పుడన్నా అవసరమైనప్పుడు ఇవి ఉపయోగపడతాయండి. ఇదేమో వారంటీ కార్డు అండి. ఇది వారంటీ కార్డు, 1 year and warranty. ఇది క్విక్ స్టార్ట్ గైడ్, అంటే మనం ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది. ఇది మనం సిమ్ అది ఓపెన్ చేసుకునే పిన్ అండి. ఇది గార్డ్ అండి ఫోన్కి, ఇది లైట్ వెయిట్ గార్డు, మామూలుగా రబ్బర్ గార్డ్ అండి ఇది. ఇదేం ఛార్జరు, ఇది ఎన్ని వోల్ట్స్ ఛార్జర్ చెప్తాను మీకు. 80 వోల్ట్స్ ఛార్జర్ అండి ఇది. చాలా స్పీడ్గా ఎక్కుతుంది ఛార్జింగ్. ఇది ఛార్జింగ్ కేబుల్, అది USB కింద కూడా ఉపయోగపడుతుంది అనుకో. సరే అండి, అంతండి, ఏం లేదు ఖాళీ. సో ఇక్కడ వెనకాల చూడండి మీకు, అదిగో Vivo model number 2319, RAM 12 GB, ROM 512 GB, classic black. So ఇది ఈ బాక్స్ మీద అయితే మనకి 52,000, అంటే రూపాయి తక్కువ 52,000 వేసాడండి. చూసారా? ఇప్పుడు హ్యాండ్సెట్ ఓపెన్ చేద్దాం.
చాలా స్మూత్గా ఉందండి, జారిపోయేలా ఉంది, చాలా స్మూత్గా ఉంది. బ్లాక్. ఇది కెమెరా వచ్చి 50, మూడు 50లు అండి, అంటే 150 MP camera. So phone చాలా బాగుంది, చాలా నైస్గా ఉంది. సో మనం ఆన్ చేద్దామండి ఫోన్. ఇప్పుడు మనకి ఫ్రంట్ కెమెరా కూడా 50 అండి, 50 MP. Back మూడు కెమెరాలు 50 50. ఇక్కడ మూడు కెమెరాలు ఆన్ చూడండి, ఇదిగోండి 1, 2, 3, మూడు 50లు. సో ఆన్ చేద్దాం ఒకసారి. కర్వ్డ్ డిస్ప్లే అండి ఇది, ఇదిగోండి లైట్ వెయిట్గానే ఉంది. మన ఫోన్స్ అన్ని సెట్టింగ్స్ చేసాక ఎలా ఉందండి ఫోను. ఓకే, చూసారా, చాలా నీట్గా క్వాలిటీగా ఉందండి ఫోన్ మొత్తం. చాలా డీసెంట్గా ఉంది, కలర్ కూడా చాలా డీసెంట్, చాలా నీట్గా ఉంది. చూడండి, చాలా స్మూత్గా ఉంది. మనం ఒకసారి ఆండ్రాయిడ్ కూడా చూద్దాం. మనకి సెట్టింగ్స్లో ఉంటుంది కదండి ఆండ్రాయిడ్, చూద్దాం ఒకసారి. సో ఆండ్రాయిడ్ 14 అండి, OS 14 version వచ్చింది. సీరియల్ నెంబర్, OS ఇవన్నీ మామూలే అండి. సో సూపర్ ఉందండి ఫోను. మీకు ఏమన్నా ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే కనుక కంపల్సరీ కామెంట్ బాక్స్లో అడగండి, కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను చూసి రిప్లై ఇస్తాను. చాలా స్మూత్గా ఉందండి ఫోను, చాలా బాగుంది. ఈ రోజు నుంచి మనం కొత్త ఫోన్తో వీడియో రికార్డులు చేద్దాం. So thank you so much అండి వీడియో చూసినందుకు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. This is Vivo V30 Pro. Okay, thank you so much.